హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajitha. Welcome back to my channel Rajitha Explorer. ఈరోజు వీడియోలో మనం ఎన్నో పౌషిక విలువలు ఉన్న meka brain fry చేయనున్నాం. దీన్నే మనం bhejafry అని కూడా అంటారు. దీంట్లో మీకు nutrition values like iron, calcium and proteins ఉంటాయి. ఇంకో ముఖ్యమైన విషయం, ఇందులో కొలెస్ట్రాల్ లెవెల్ ఎక్కువ శాతంలో ఉంటుంది. కనుక రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు తినడం మంచిది. అలానే కొలెస్ట్రాల్, బీపీ ఉన్నవాళ్ళు అవాయిడ్ చేయడం మంచిది. ముందుగా ఒక ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, అలానే రెండు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మరగనివ్వాలి. ఆయిల్ మరిగిన తర్వాత ఇందాక పక్కన పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని పావు స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసుకొని ఉల్లిపాయలు బాగా వేగే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని ఒక నిమిషం కలుపుకొని బ్రెయిన్ని వేసుకోవటమే. నేనైతే రెండు బ్రెయిన్స్ తీసుకుంటున్నాను. ఒక్క బ్రెయిన్లో మీకు సిక్స్టీన్ గ్రామ్స్ వరకు ప్రోటీన్ ఉంటుంది. ఈ goat brain తినడం వల్ల మెమరీ అనేది చాలా షార్ప్గా ఉంటుంది. వీటిని జస్ట్ ఇలా కట్ చేసుకొని ఒక త్రీ మినిట్స్ వేయించాలి. మధ్యలో ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలి. చాలామంది బ్రెయిన్ అనగానే ఇష్టపడరు, కానీ మీరు మసాలా సరిగ్గా వేశారంటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే మీరు వదిలిపెట్టకుండా తినేస్తారు. కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని వేయించాలి. చూసారుగా, ఎంతో రుచికరమైన bhejafry రెడీ అయిపోయింది. ఇది నాన్, చపాతీతో చాలా బాగుంటుంది. అలాగే విడిగా కూడా తినేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.